హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కార్తీక మాసం రెండవ సోమవారం రోజు వ్లాగ్ అనమాట ఇది. ఈరోజు నేను చేసుకున్న పూజ, అదేవిధంగా ప్రొద్దున్నే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఏమేం చేశానన్నది వీడియో మొత్తం చూడండి. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్తీక మాసం అంతా కూడాను అందరి ఇళ్ళలో చాలా ఫాస్ట్గా పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. అదేవిధంగా నాయి కూడా అండి, తొమ్మిదిన్నర వరకు, తొమ్మిది లాస్ట్, ఇంకొక పని కాస్త ఎక్కువ ఉన్నట్టయితే తొమ్మిదిన్నర వరకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి. తర్వాత ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటాను, ఖాళీగా అనేది అయితే ఏమి ఉండను. టైలరింగ్ చేసుకుంటాను, అంటే నావి కుట్టుకుంటాను, బయట కస్టమర్స్ కూడా కుడుతూ ఉంటాను. టైలరింగ్ చేసుకుంటాను, లేదంటే థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవడము, ఏదో ఒకటి అయితే పని చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా మీ ఓన్గా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ స్టిచ్చింగ్ చేసుకోవడము, లేదంటే బ్యాంగిల్స్ శారీస్కి మ్యాచింగ్ చేసుకోవడము, ఇలాంటి ఏవైనా సరే వీడియోస్ కావాలనుకున్నట్టయితే నాకు చిన్న కామెంట్ చేయండి. తప్పకుండా మీ అందరికైతే ఆ వీడియో అనేది చేసి చూపిస్తాను. ఓకే, ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. గుమ్మం ముందు ఈ విధంగా, ఎందుకంటే నాకు ప్లేస్ ఎక్కువ ఉండదు గుమ్మం దగ్గర, గేట్ దగ్గర పెద్దగా ఉంటుంది, కొంచెం అక్కడ వేసుకుంటాను. తర్వాత గుమ్మం ముందు అయితే ముగ్గు ఈ విధంగా వేసేసుకున్నానండి. తర్వాత తులసి కోటను కూడా వారానికి ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. తులసి మొత్తం అంతా కూడా నీళ్ళు చల్లేసి తులసి కోట అంతా కడిగేసి పెట్టుకుంటాను. తులసి కోట ముందు ఈ విధంగా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మరి పెద్దగా వేసుకోవడానికి ప్లేస్ అనేది లేదు, చూసారు కదా గల్లీ ఎంత చిన్నగా ఉందో. తర్వాత దీపం పెట్టుకోవడానికి ఇక్కడైతే బియ్య పిండితోటి అదేవిధంగా కొద్దిగా కుంకుమతోటి అయితే బొట్లు అనేది పెట్టుకుంటున్నాను. బియ్య పిండితోటే ముగ్గులు వేసుకుంటానండి తులసమ్మ దగ్గర. గుమ్మం దగ్గర మాత్రం ముగ్గుతోటి వేస్తాను. బియ్య పిండితోటి ఇంత నీట్గా ఎలా వస్తుందని కొంతమంది అయితే అడిగారు నన్ను ఇంటి దగ్గర వాళ్ళు. తడి బియ్య పిండి ఉంటుంది కదా, మిషన్ మనం మిక్సీ పట్టుకుంటాము, ఆ పిండిని మంచిగా ఆరబెట్టేసుకుంటే న్యూస్ పేపర్ మీద పెట్టేసి ఈ విధంగా మంచిగా మనం ముగ్గు ఏ విధంగా అయితే వస్తుందో పొడి పొడిగా, అంటే సన్న రవ్వ పిండిలాగా అదే విధంగా అయితే వస్తుందండి. అది కూడా ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను. చూసారు కదా ముగ్గు ఏ విధంగా తెల్లగా ఉందో అదే విధంగా బియ్య పిండి కూడా అలాగే ఉంటుంది. మనకు ముగ్గు వేసినంత ఈజీగా కూడా వేసేసుకోవచ్చు. బియ్య పిండి అనేది ముగ్గు అయితే కాదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం గుమ్మం ముందు వేసుకోవడానికి కాదు కానీ ఈ విధంగా తులసమ్మ దగ్గర అదేవిధంగా గడపలకు వేసుకోవడానికి నేను బియ్య పిండి వాడతాను. క్లీనింగ్లు ముగ్గులు పెట్టడం అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు పూజ స్టార్ట్ చేసుకోవడానికి కోసమని ఇంకా పువ్వులు తెంపుకుందామని చెప్పేసి బయటకి ఇక్కడ వచ్చాను. గేట్ దగ్గర మనం చూసారు కదా జాజి పూలు ఉన్నాయి. సాయంత్రం అయితే కోయట్లేదండి, అవి ప్రొద్దున వరకు మొత్తం రెడ్గా అయిపోతున్నాయి, పాడైపోయినట్లు అనిపిస్తున్నాయి. అవి చెట్టుకు అలాగే ఉంచేస్తే పొద్దున వరకు మంచిగా తెల్లగా విడిగి చాలా బాగుంటాయి. అందుకని చెప్పి పొద్దున్నే లేచి పనంతా అంటే పూజ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కోసేస్తున్నాను.
గులాబీ చెట్టుకైతే ఒక్కటే ఒక గులాబీ ఉంది, దాన్ని కూడా కోసేసానండి శివయ్యకి పెట్టేద్దామని. ఈ గులాబీ చెట్టు బకెట్లోనే ఈ చిన్న మొక్కలు చూపిస్తాను చూడండి. ఇవి తెలుసా మీకు? ఎవరైనా తెలిసింటే కామెంట్ చెప్పండి. తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తాను చూడండి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలండి. పిల్లలకు బాక్స్ పెడుతూ ఉంటాం కదా, డ్రాగన్ ఫ్రూట్స్ కట్ చేసి వాటిలో కొన్ని గింజలు అవి ఇవి బాక్స్ల కింద ఉంటాయి. వాటిని కొన్ని వాటర్ కలిపేసి ఇందులో వేసేసాను. ఆ మొక్కలు అయితే ఈ విధంగా పెరిగాయండి. ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా అనేది అయితే ఉంటుందండి. ఎవరికైనా సరే అలాగే ఉంటుంది. ప్రతిరోజు పూజ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కార్తీక మాసం అంతా కూడా ప్రతి ఒక్కరూ పూజ అనేది ప్రొద్దున సాయంత్రం కంపల్సరీగా పూజ అనేది ఆల్మోస్ట్ చేస్తూ ఉంటారు నాకు తెలిసి అయితే. ఇది మళ్ళీ ఎందుకు చూపిస్తున్నానంటే తులసమ్మని, తులసమ్మలోనే నేను ఉసిరి చెట్టును కూడా పెట్టేశానండి. చాలా బాగా అనిపిస్తుంది. మనం ఉసిరి దీపం అందుకు పెడుతూ ఉంటాం కదా, ఉసిరి కొమ్మకు పూజ చేయడం అవన్నీ కూడాను నేను డైరెక్ట్ ఇంత తులసమ్మలోనే పెట్టేసుకుని రోజు అయితే పూజ చేసుకుంటున్నానండి. తర్వాత ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే కార్తీక మాసం అంతా కూడా ఇంట్లో అయితే మనం దేవుడి దగ్గర అయితే పూజ చేసేసుకుంటామండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసుకి కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. పూజ కంప్లీట్ అయిపోతుంది, ఇల్లంతా నీట్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు కేవలం వంట పని ఒక్కటే బ్యాలెన్స్ అనేది ఉంటుందండి. ఈరోజు రెండవ సోమవారం రోజు పూజ ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫోర్ థర్టీ అయిపోతుంది ఇప్పుడు. మా పెద్ద అబ్బాయి అయితే హాస్టల్కి వెళ్ళిపోతున్నాడు. మొన్న సెకండ్ సాటర్డే హాలిడే ఉందని చెప్పేసి వచ్చాడండి. ఫ్రైడే నైట్ వచ్చేసాడు. పొద్దున్నే మా ఆయన అయితే జేబీఎస్లో దింపడానికి అయితే వెళ్తున్నాడు.
బాయ్.
బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా నేను వెళ్ళలేదండి, మరి చిన్నోడికి నేను బాక్స్ అందుకు చేయాలని చెప్పేసి వెళ్ళలేదు. మా ఆయన వెళ్ళి దింపేసి వచ్చాడు ఒకడు. చిన్నోడు టిఫిన్ తినేసి వెళ్ళిపోయాడు. లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు, మధ్యాహ్నానికి చేసుకుందామని చెప్పేసి. ఎలాగో టైం చాలా ఉంది అని చెప్పి ఒత్తులు అయితే ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి కూర్చున్నాను. ప్రతిసారి కూడా ఒత్తులు నేనే ప్రిపేర్ చేసుకుంటానండి. నేను బయట నుంచి ఎప్పుడు కొనలేదు కూడాను. కార్తీక మాసం అనే కాదండి, మనం ప్రతిరోజు పూజ చేసుకుంటాం కదా, వేటికైనా సరే ఒత్తులు అనేవి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. పువ్వొత్తులు కానీ నార్మల్ ఒత్తులు కానీ రెగ్యులర్ పూజకి, లేకపోతే మనము మూడు వందల అరవై ఒత్తులు చేసుకుంటాం కదా, ఆ ఒత్తులు అయినా సరే నేను ఇంట్లోనే చేసేసుకుంటానండి. మనం గింజలన్నీ తీసి పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకు వన్ అవర్లోనే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కూడా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎలా చేయాలి ఒత్తులు అనేది ఆల్రెడీ ఒక వీడియో చేశానండి ఇంతకుముందే. ఆ వీడియోని కింద అయితే లింక్ ఇస్తాను, కావాలన్న వాళ్ళు చెక్ చేసుకోండి. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా పుణ్యానికి ఒత్తులు వెలిగిస్తారు. అప్పుడు వీలు పడకపోతే ఏ సోమవారం రోజైనా సరే, లేదంటే చిట్ట చివరి రోజు పోలీస్ వర్గం ఉంటుంది కదా, ఆ రోజైనా సరే వెలిగించుకోవచ్చండి. కార్తీక మాసంలో ఏదో ఒక రోజైతే కంపల్సరిగా ప్రతి ఒక్కరూ ఒత్తులు అనేది వెలిగిస్తూ ఉంటారు.
నాకు కూడా పుణ్యానికి వీలు పడకపోవచ్చు. నేను కూడా ఏదో ఒక సోమవారం రోజు అయితే చేసేసుకోవాలండి, టైం ఉంది కదా అని చెప్పి ఈరోజు అయితే గింజలన్నీ అయితే తీస్తున్నాను. ఒత్తులు అయితే ఈరోజు చేయట్లేదండి, అవి కొద్ది చేసుకుంటాను కొన్ని అంతే. అంతా ఈరోజు గింజలు అయితే తీసుకుంటూ కూర్చున్నాను. ఇది డైరెక్ట్గా పొలంలోంచి తెచ్చినది కాబట్టి గింజలతో పాటు పత్తి మీద నలకల్లా కూడా ఉంటాయి, కాయల్లోంచి ఉంటుంది కదా ఆ నలకలు అనేది కూడా ఉంటాయి. వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసి అనేది అయితే పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి ఈరోజు జస్ట్ గింజలు అయితే అన్నీ తీసి పెట్టుకుందామని చెప్పేసి కూర్చున్నాను. మనకు విభూతితోటి అయితే చేస్తానండి నేను. కొంతమంది పాలతోటి కూడా చేస్తూ ఉంటారు, నేనైతే విభూతితోటి చేస్తాను. ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. విభూతిని కొద్దిగా చేతికైతే అంటించుకోవాలండి, మరి ఎక్కువ అవసరం లేదు, జస్ట్ రెండు ఫింగర్స్కి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం సన్నగా ఈ విధంగా పోగులాగా తీసేసుకుంటూ ఈ విధంగా నలుచుకుంటూ వెళ్తే వచ్చేస్తుంది. లేదంటే ఈ విధంగా అరచేతిలో పెట్టేసుకొని మనకు సింగిల్ వత్తి కావాలంటే ఈ విధంగా కట్ చేసేసుకొని ఈ విధంగా ఒకసారి వెనకకి ముందుకు అనేస్తే ఒత్తులు అయితే రెడీ అయిపోతాయి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. లేదంటే ఇలా కాకోకుండా అగరబత్తి పుల్ల ఉంటుంది కదా, అలా కూడా చేసేసుకోవచ్చండి. కింద ఏదైనా ఒక చెక్క పీట కానీ ఏదైనా పీట వేసేసుకొని డైరెక్ట్ కింద పెట్టుకోకుండా దాని మీద కొద్దిగా ఈ విధంగా విభూది వేసేసుకొని అగరబత్తి పుల్ల పెట్టేసి మనకు రెండు సార్లు చేతితోటన్నా అలా కూడా చేసుకోవచ్చు. కావాలంటే అది కూడా ఒక షార్ట్ లాగా ఏమైనా చేసి అయితే చూపిస్తాను, అలా కావాలన్నా కానీ. చూడండి, ఈ విధంగా అయితే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకోవడానికి ఈ విధంగా సన్నగా పోగులాగా తీసుకుంటూ ఈ విధంగా నలుపుకుంటూ వెళ్ళిపోవాలండి, కట్ చేయకోకుండా. చాలా ఈజీగా అయిపోతుంది ఈ విధంగా అయితే. పెద్ద తాడులాగా తయారు చేసుకొని తర్వాత మన చేతికి చుట్టుకుంటూ కట్ చేసేసుకుంటే ఈజీగా అయితే అయిపోతాయి. ఆ వీడియో ఎలా చేయాలన్న వీడియో అయితే కంపల్సరీగా చూడండి, నేను లింక్ అనేది ఇస్తాను. ఈ కార్తీక మాసం అంతా కూడా మనకు ఒత్తులు చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. నేనైతే ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉంటానండి. సన్నగా పువ్వులాగా ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. ఈ చేతిలో ఉన్నది మొత్తము కూడా ఒక ఉండలాగా చేసుకుని పెట్టుకున్నాను కదా, ఇవంతా గింజలు తీసినది. ఈ విధంగా సన్నగా లాగుతూ దాన్ని మొత్తం నలుచుకుంటూ చేసుకోవాలండి, ఎక్కడా కూడా తెగిపోదు. ఒకవేళ తెగిపోయినట్లయితే మళ్ళీ ఈ కాటన్ పెట్టేసి ఇట్లా యాడ్ చేసినట్టయితే సరిపోతుందండి. చూడు, ఈ విధంగా వీడియో చూపిస్తున్నట్టుగా లాగుతూ ఈ విధంగా నలుచుకుంటూ వెళ్ళిపోవాలి. పెద్ద పోగులాగా తయారు చేసేసుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకోవాలంటే మరి కత్తెర అందుకు పెట్టయితే తెంపకూడదండి. జస్ట్ మనకు రెండు ఫింగర్లతోటి ఈ విధంగా గట్టిగా లాగేస్తే ఈజీగా అనేది వస్తుంది. ఆ వీడియో కూడా లింక్ ఇస్తాను, చూడండి కంపల్సరీగా.
కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కార్తీక మాసంలో ఒత్తులు వేయించే అందరికీ కూడా వీడియో యూజ్ అవుతుందండి. ఒత్తులు ఎలా ప్రిపేర్ చేయాలన్నది. మీరు కూడా ఒత్తులు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారా, లేదంటే బయట మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకుంటారా అనేది కామెంట్ అయితే చేసి చెప్పండి. లేదంటే మీరు మాకు కొంతమంది ఫ్రెండ్స్ తెలిసిన వారు పాలల్లో ముంచి చేస్తారండి. అంటే మనకు పాలు చేతికి అద్దుకుంటూ ఈ విధంగా నలుచుకుంటూ చేస్తారు. మరి కొంతమంది అగరబత్తితోటి చేస్తారు. నేనైతే ఈ విధంగా చేతితోటే విభూది తీసుకుని చేతితోటి చేసుకుంటాను. మీరు ఏ ప్రాసెస్లో చేస్తారన్నది కామెంట్ అయితే చేసి చెప్పండి. ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటున్నది కూడా కామెంట్ చెప్పండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.